మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా.
అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించిన సరస్వతీపుత్రుడు అనే చిన్న కథల సంపుటి నుంచి తేనెటీగ కందిరీగ అనే 33వ కథ విందాం. విన్నారు కదా, కథ పేరు తేనెటీగ కందిరీగ. మనిషి సంచారం లేని ఒక పాత ఇంటి గోడకు ఆడకందిరీగ మట్టితో గూడు కట్టి గుడ్లు పెట్టింది. పెట్టిన గుడ్లలో ఒక గుడ్డు మాత్రమే మిగిలి పిల్లగా తయారైంది. రోజు ఎండరాగానే తల్లి కందిరీగ పిల్లకి ఆహారం కోసం గూడు నుంచి బయటికి వెళ్ళేది. పిల్ల కందిరీగకు రెక్కలు సరిగ్గా రానందువల్ల తల్లితో ఆహారం కోసం బయటికి వెళ్ళలేక గూడులో ఒంటరిగా ఉంటోంది. అమ్మ ఎప్పుడు ఆహారం తెస్తుందోనని గూటిపైన ఎదురు చూసేది. ఒక్కోసారి ఆకలికి తట్టుకోలేక యాతన పడేది. ఒకరోజు ఎప్పటిలా అమ్మ కోసం ఎదురు చూస్తూ గూడు బయటకు తల పెట్టి పైకి చూసింది. ఇంటి గోడకు దగ్గరలో మిద్దెకు పెద్ద తేనె పట్టు పట్టింది. చిన్న చిన్న తేనెటీగలు కొన్ని తేనె పట్టు నుంచి ఎగిరి వెళ్తుంటే మరికొన్ని తేనెటీగలు తేనె పట్టుకు చేరుకుంటున్నాయి. ఆకలితో అమ్మ కోసం ఎదురు చూస్తున్న చిన్న కందిరీగ వాటిని విచిత్రంగా చూస్తోంది. ఇంతలో గూడుకు దగ్గర నుంచి వెళ్తున్న ఓ తేనెటీగ పిల్ల కందిరీగను దాని బంగారు రంగు అందాన్ని చూసి ఆగి, ఏ పాప, ఎవరు నువ్వు? నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అడిగింది. నేనెవరో నాకు తెలియదు, అమ్మ ఇంకా రాలేదు, నాకు ఆకలేస్తోంది అని ఏడుపు మొదలెట్టింది కందిరీగ పిల్ల. అయ్యో, ఆకలేస్తోందా? మీ అమ్మ నీకు బువ్వ తేవడం కోసం ఎంత దూరం పోయిందో, ఎప్పుడొస్తుందో ఏమిటో. మీ అమ్మ వచ్చేలోపున నా దగ్గర తేనె ఉంది, అది తాగు, నీ ఆకలి తీరుతుంది అని తనలోని మకరందాన్ని చంటి కందిరీగ నోటికి అందించింది. ఎప్పుడూ తేనె రుచి చూడని పిల్ల కందిరీగ తేనె నోటికి తగలగానే తీయగా అనిపించి, ఏయ్ భలే ఉంది భలే ఉంది అంటూ చప్పరించసాగింది. ఇంతలో ఆలస్యమైందని కంగారుగా వచ్చిన తల్లి కందిరీగ తన గూటి ముందు అపరిచితులను చూసి, మీరు ఎదురుగా ఉండే తేనె పట్టులో ఉండే మధుపం కదూ అంది. అవును, నేను ఆ తేనె పట్టులో ఉండే మధుపాన్నే. మీ పాప బంగారు రంగు చూసి ముచ్చటపడి ఇటు రాగా ఆకలేస్తోంది అంటే నా దగ్గరున్న తేనె తాగించి ఆకలి తీర్చాను అంది. తన బిడ్డ ఆకలి తీర్చిన తేనెటీగ ఆదరణను మెచ్చుకుని తల్లి కందిరీగ, అవును, ప్రకృతిలో మనందరిది ఒకే జాతి అయినా దేవుడు మన ఆకారాల్ని, ఆహారాల్ని, ఆవాసాల్ని వేరువేరుగా రాసిపెట్టాడు మహానుభావుడు అని కృతజ్ఞత తెలుపుకుంది తల్లి కందిరీగా. చిన్న కథ అయినా బాగుంది కదా. ఏముంది కథలో అని అనుకుంటున్నారా? ఉంది. సహజంగా పెద్దవాళ్ళు పిల్లల్ని ఇళ్లలో వదిలేసి వెళ్ళిపోయినప్పుడు అప్పటి వరకు పరిచయం లేని ఇరుగు పొరుగు పిల్లలు అందరూ ఒక చోట చేరి ఒకరి అలవాట్లు ఒకరు, ఒకరి బాధలు మరొకరు, ఒకరి సమస్యలు మరింకొకరు అలా పంచుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళ మనసుల్లో ఎటువంటి మాలిన్యం కానీ కల్మషం కానీ ఉండదు కాబట్టి చాలా సహజంగా ఎదుటి వాళ్ళకి తాము చేయగలిగినటువంటి సహాయాన్ని చేసేస్తారు. అలా పరస్పరం ఒకరినొకరు సహకరించుకుంటేనే ఈ సమాజంలో మన మనుగడ సాగుతుంది. అది ఏ జాతి వారికైనా వర్తిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా పశువులైనా పక్షులైనా ఒకరి అవసరం మరొకరు తీర్చినప్పుడు ఆ అవసరాన్ని పెద్దలు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మంచి మనసున్న పెద్దలు తప్పనిసరిగా గుర్తిస్తారు కూడా, అటువంటి స్నేహాలను ప్రోత్సహిస్తారు కూడా. అప్పుడే మనకి సమసమాజం ఏర్పడుతుంది అనేటువంటి చక్కని సందేశాన్ని మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.